హలో అండి అందరికీ, ఈరోజు నా స్టైల్లో ఈజీగా గుత్తు వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ వేసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని దోరగా వేయించుకుందాం. ఇలా ముందుగానే గుత్తు వంకాయ కర్రీకి కొంచెం నూనెలో కొంచెం రోస్ట్గా వేయించుకుంటే మనకు వంకాయ మెత్తగా అవుతుంది కూరలో. అగో ఇట్లా గోల్డెన్ కలర్ రావాలి. ఇంకొకటి గుత్తు వంకాయ ఉల్లికారం ఒకటి ఉంటుందండి, ఈసారి మీకు వీడియో అది పెడతాను. మరి ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. మొత్తం తీసేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు కూర మనం తిరువాతకు వేసుకుందాం. ఈ కర్రీ బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, వైట్ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక తిరువాత గింజలు వేసుకుందాం. గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. తర్వాత గింజలు చిట్పట్ ఆడుతుండగా మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసేద్దాం. గుత్తి వంకాయలకి టమోటా ఉల్లిపాయ కొంచెం ఎక్కువనే వేసుకోండి, గ్రేవీ బాగుంటుంది. గుత్తి వంకాయ ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు. గుత్తి వంకాయ ఎలా చేసినా బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. మరి ఇప్పుడు ఉల్లిగడ్డలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక మనము ఒక మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసేద్దాం. టమాటో బాగా ఉల్లిపాయ టమాటో బాగా మెత్తపడాలి. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ మూత పెట్టుకుంటే టమాటో త్వరగా ముగ్గిపోతుంది. అలానే కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. టమోటా ఉల్లిపాయ మెత్తబడేలోపు మనము ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నామే మసాలా ఐటెం, దాన్ని గుత్తి వంకాయలోకి నింపుకుందాం. ఆ గ్రేవీలో బుడ్డలు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కారం, ఉప్పు, కొంచెం కొత్తిమీర, ఎల్లిపాయలు అన్నీ వేసి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నా. కొంచెం పసుపు ఉప్పు వేస్తే టమోటా ఉల్లిపాయ త్వరగా ముగ్గిపోతుంది, అందుకే కొంచెం వేసాను. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ మూత పెట్టుకుందాం. అవి ముగ్గే లోపల మనము వంకాయలు అనేవి నింపుకుందాం. ఆల్రెడీ కట్ చేసి ఎంచి పెట్టుకున్న వంకాయలోకి ఈ బుడ్డల గ్రేవీ అనేది నింపుకుందాం.
బుడ్డలు కాకుండా నూగులు చేసినా చాలా బాగుంటుందండి వంకాయ కర్రీ. ఇది మొత్తం నింపుకొని అలా చేతితో అన్నామనుకో మసాలా మొత్తం లోపలికి మొత్తం బాగా గుండ్రంగా పట్టుకుంటుంది. చూద్దాం ఇప్పుడు మెత్తగానే టమాటా పండు. టమాటాలు బాగా మొగ్గాయండి. ఇప్పుడు మనము కొంచెం మిగిలింటుంది కదా ఆ మసాలా, ఆ మసాలా పొడి కూడా ఇందులోకి వేసేద్దాం. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలిపి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది గుత్తి వంకాయ కర్రీకి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్నాక మనము ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా ఒక తర్వాత ఒకటి వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం కొంచెం చూసేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ నేను మసాలా మిక్సీ పడేటప్పుడే అందులో కొంచెం వేసాను ఉప్పు కారం, కాబట్టి కొంచెం ఉప్పు కారం తగినంత చూసి వేసుకోండి. అల్లం కొత్తిమీర మనకు ఉప్పు కారం అల్లం కొత్తిమీర బాగా నూనెలో మగ్గినాక మనం ఆల్రెడీ కట్ చేసి నింపి పెట్టుకున్న గుత్తి వంకాయ కూడా వేద్దాం. అగో ఆల్రెడీ మగ్గిపోయాయి. ఇంకా ఇప్పుడు వంకాయలు వేద్దాం మనం. గుత్తి వంకాయ అంటే చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది. నాన్ వెజ్ తినడానికి గుత్తి వంకాయ కూడా ఒక బెటర్గా ఉంటుంది వాళ్ళకి ఇది గుత్తి వంకాయ కర్రీ. ఇప్పుడు ఒకసారి మొత్తం ఒక 2-2 మినిట్స్ మూత పెట్టుకుందాం. వంకాయ అనేది మసాలాకి మగ్గుతుంది. నాకు నూనె పైకి తేలించదండి. ఇప్పుడు చిన్నగా ఒక దానికొకటి నిదానంగా కలుపుకుందాం. ఎందుకంటే లోపల ఆల్రెడీ మసాలా నింపినాం కదా, అది పక్కకు పోకుండా నిదానంగా నింపుకుందాం. ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టుకున్నామంటే మసాలా మొత్తం వంకాయలకు బాగా అంటే బాగా పట్టుకుంటుంది. మనం వంకాయలు ఆల్రెడీ ఎంచుకున్నాం కాబట్టి దీనికి ఉడకడానికి నీళ్ళు కూడా ఎక్కువ పట్టవు. ఒక టీ గ్లాసు 2 వేస్తే చాలు, మనకు వంకాయ ఆల్రెడీ మెత్తబడిపోతుంది ఆ నీళ్ళకి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో కొంచెం గ్రేవీ ఉండిపోయింది, అందులోకి నీళ్ళు వేసి వేసేసాను.
ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక 5-6 మినిట్స్ అలానే వదిలేద్దాం దీన్ని. అగో వంకాయ బాగా దగ్గరకు వస్తుంది మనకి. మనం గ్రేవీగా కావాలంటే కొంచెం గ్రేవీగానే పెట్టుకోవచ్చు, లేదు కొంచెం టిక్ కావాలంటే ఇంకా కొంచెం ముగ్గించుకుంటే అయిపోతుంది. నేను కొంచెం గరం మసాలా వేసాను. నేను మసాలా ఐటమ్ ఎక్కువ వాడనండి, అందుకే కొంచెమే వేసాను. ఇప్పుడు మనము చూడండి వంకాయ కూర, వంకాయ అలా మెత్తగా కాకుండా అలా గట్టిగా కాకుండా కరెక్ట్గా బాగా ముగ్గిపోయింది. మనకు ఆల్మోస్ట్ వంకాయ గుత్తి వంకాయ కర్రీ.